Hi hello welcome to Shivamani Talkies. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటా. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే నాదే నేను చేసినటువంటి Dandaka అనే ఒక మూవీ సాంగ్ అయితే రిలీజ్ చేశామన్నమాట. రిలీజ్ చేసి త్రీ డేస్ అయింది పండగకు ముందే. ఒక్కసారి సాంగ్ చూసి ఎలా ఉందో చెప్తారనేసి నా ఒక అభిప్రాయం. ఎందుకంటే ఒక మంచి సినిమా, ఒక మంచి సాంగ్ ఎప్పుడొచ్చినా ఆదరిస్తారని మనకు బాగా తెలుసు. ఇది ఒక కన్నడ సినిమా అయినా దీన్ని తెలుగులో అనువాదం చేయాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఒక్కసారిగా నా చూసి ఎలా ఉంది అనేసి ఒక్కసారి కమెంట్స్ రూపంలో పెట్టినట్లయితే సాంగ్ నచ్చితే ఖచ్చితంగా దీన్ని తెలుగులో అనువదించాలని అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే చాలా బాగుంది, మంచి ప్యాడింగ్ ఆర్టిస్టులు అయితే ఉన్నారు. రవి కాళే ఆయన అందరికీ తెలుసు ఆల్రెడీ. దృశ్యం మూవీలో ఆయన ఒక పోలీస్ క్యారెక్టర్ చేసి ఒక యాంటీ రోల్ చాలా బాగా పాపులర్ అయ్యారు. అదే కాకుండా ఆయన చాలా సినిమాలే చేశారు మన తెలుగులో. సౌత్ ఇండియా ఇండియా లెవెల్లో చూసుకున్నట్లయితే ఆయన చాలా సినిమాలు చేశారు. ఒక మంచి ఆర్టిస్ట్ అని మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా చూసుకుంటే ఒక మంచి ఆర్టిస్టుల ఒక బృందమే ఉందన్నమాట సినిమాలో. ఒక మంచి క్రైమ్ సబ్జెక్ట్ అన్నమాట ఇది. అన్నీ ఉంటాయన్నమాట, కామెడీ, థ్రిల్లింగ్, క్రైమ్, ఒక మంచి మెలోడీ సాంగ్స్, మంచి ఒక మంచి యూత్ని అట్రాక్ట్ చేసేటటువంటి ఫైట్స్, ఆ సీక్వెన్సెస్ అన్నీ చాలా బాగుంటాయన్నమాట. ఇక్కడ హీరో కొత్త వాళ్ళే ఉండొచ్చు, అయినా కానీ ఒక మంచి ప్యాడింగ్లో మనకి ఇక్కడ హీరో అనేది సినిమాలో హీరోయిజం అనేది తీసుకోకుండా ఒక కంటెంట్ వైజ్గా సినిమా తీసుకుంటూ వెళ్ళామన్నమాట. కంటెంట్ వైజ్గా అంటే ఇప్పుడు ఒక మంచి సబ్జెక్ట్, ఆ సబ్జెక్టే కథే హీరో అందుకే ఆ విధంగా అన్నమాట. చేసినటువంటి ఆర్టిస్టులు కొంతమంది he hero character చేసినటువంటి ఆయన మాత్రం ఫస్ట్ టైం ఫస్ట్ సినిమా అది చెప్పుకోవాలి. అయినా కానీ ఒక మంచి సినిమా అనేది, ఒక మంచి యాక్టింగ్ అనేది అతను చూపించాడు అనమాట. ఎందుకంటే ఒక చాలా ఇంట్రెస్టెడ్ పర్సన్స్, చాలా ఇష్టంగా ఏదో చెయ్యాలి మనం సినిమా సినిమాలో ఏదో చెయ్యాలని వచ్చిన వాళ్ళకి ఆ కసి, ఆ పట్టుదల అన్నీ ఉంటాయన్నమాట. ఆ విధంగా ఆయన తన క్యారెక్టర్ని చాలా బాగా తీసుకెళ్లారనమాట. ఈ కథ నేనే రాశాను. కథ రాసిన తర్వాత screen play, story screen play అన్నీ నేను చేశాను అనమాట. కన్నడలో దాన్ని అనువదించడానికి ఒక ఇద్దరు రైటర్లు పెట్టుకొని ఆ కన్నడ అనువాదం చేసి ఆ సినిమాని ఒక మంచి పర్ఫార్మెన్స్ చేసేటటువంటి మనకు కావాల్సిన ఆర్టిస్టులన్నీ ఒక లిస్ట్ వేసుకొని ఎవరెవరు సరిపోతారో, ఎలాంటి వారు కావాలి అనేసి నేను ముందే ప్లాన్ చేసుకున్నాను అన్నమాట. అలాంటి వారిని ఎంచుకొని ఒక మంచి ప్రొడ్యూసర్ కోసం వెతుకుతున్న సమయంలో స్వామిని ఒక ఆయన ఒక మంచి సినిమా చేద్దామన్నారు. ఆయన ద్వారా మంచి ఆర్టిస్టుని ఇచ్చారు, మంచి టెక్నీషియన్స్ని ఇచ్చారు. డిఓపిగా చిత్తూరు సూరి అనేసి మన చిత్తూరు పక్కల బంగారుపాలెం పక్కల ఒక ఆయన ఉంటారనమాట, సూర్య అని. తనకు తను చాలా హార్డ్ వర్కర్ అనమాట. అంటే సినిమాల్లో ఫస్ట్ నుంచి చాలా ఏదో చెయ్యాలనే దీంతో ఒక లైట్ బాయ్గా పనిచేస్తూ, కెమెరా అసిస్టెంట్గా పనిచేస్తూ, కెమెరా ఫోకస్ పుల్లర్గా పనిచేస్తూ, ఈరోజు కెమెరామెన్గా ఒక నాలుగైదు సినిమాలు చేస్తూ ఒక మంచి పేరైతే సంపాదించుకున్నాడు. ఒక మంచి హార్డ్ వర్కర్ అని వేరే పేరైతే సంపాదించుకున్నాడు, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. ఆ విధంగా ఆయన్ని పెట్టుకున్నాం అన్నమాట. నాకు కథ చెప్పితే ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉంటుందంటే చాలా ఇన్వాల్వ్మెంట్, చాలా కష్టపడి ఆ కథనైతే ఎలా ఫ్రేమ్ టు ఫ్రేమ్ ఎలా తీసుకెళ్ళాలి, ఏ విధంగా మనం వండర్ఫుల్గా దీన్ని చూపించగలగాలి అనేటటువంటి కసితో అయితే చేశాడు. ఆర్టిస్టుల విషయానికి వస్తే సునీల్ ఒక మంచి క్యారెక్టర్ అయితే చేశాడు. సునీల్ అనేది తన కమీడియను. నా నేను చేసినటువంటి నాలుగు సినిమాల్లోనూ ఒక మంచి క్యారెక్టర్లు చేసుకుంటూ వచ్చాడు. ఒక మంచి ఆర్టిస్ట్ తను. తనకి చాలా పట్టుదల ఉంది ఏదో చెయ్యాలనేసి. తను చూసిన తక్షణమే నేను ఇతనికి ఎలాంటి క్యారెక్టర్ కావాలనేసి నాకు ఫిక్స్ అయిపోతుందన్నమాట. ఎందుకంటే మనం ఇచ్చే క్యారెక్టర్ని ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఎంత బాగా చేస్తాడంటే అంత బాగా చేస్తాడనమాట. కాబట్టి అతని క్యారెక్టరు చాలా అద్భుతం అని చెప్పాలి. ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. తర్వాత ఎస్కే స్వామి స్వామి కూడా ఒక మంచి క్యారెక్టర్ అయితే చేశాడు. హీరో లెవెల్ క్యారెక్టర్ అనమాట. అది కూడా హీరో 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 ఫ్రెండ్స్ అందు కలిపి ముగ్గురు ఉంటారనమాట. ఆ ముగ్గురులో తను కూడా ఒక్కడు స్వామి. ఆయన అసలు యాక్చువల్లీ ఆ పర్ఫార్మెన్స్ అలా చేస్తాడు అనుకోలేదు. నాకు చూస్తుంటే కొన్నిసార్లు తనైనా చేసింది ఈ సీన్లు అనేలా అనిపించింది. ఎందుకంటే తనకి స్టార్టింగ్ వచ్చినప్పుడు పెద్దగా ఏదో చేయాలనే తప్ప నార్మల్గా సింపుల్గా అలా చేసేవాడు అనమాట. కానీ చేస్తూ చేస్తూ ఎలాంటి పర్ఫార్మెన్స్ చేశాడంటే క్లైమాక్స్లో మాత్రం చూస్తున్న వారికి ఎవరికైనా కళ్ళలో నీళ్ళు తెప్పించేస్తాయి కొన్ని సన్నివేశాలు చూస్తుంటే. అలాంటి సన్నివేశాలు ఆయన పండించారు. ఇంకా మన హీరో గురించి చెప్పుకుంటే శ్రీనివాస్, డిఎం శ్రీనివాస్, తను తన గురించి ఇంక వేరే చెప్పక్కర్లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తనకు ఒక కల, నేను సినిమా హీరో అవ్వాలనే కల అప్పటి నుంచి పెట్టుకున్నాడు. కానీ తను డైరెక్ట్గా సినిమాల్లోకి రాలేదు. తన బిజినెస్గా ఎంతో సక్సెస్ అయిన తర్వాత తను సినిమా చేయాలనే ఒకే ఒక పట్టుదలతో ఎంతో కష్టపడి ఆఖరికి ఈ సినిమా చేయాలి. సినిమా నార్మల్గా వచ్చి షూటింగ్కి వచ్చేయలేదు. ఎన్నో రోజులు కష్టపడ్డాడు యాక్టింగ్ కోసం, ఎన్నో రోజులు స్క్రిప్ట్ కోసం ఆఫీస్కి వచ్చి ఎన్నో రోజులు కూర్చొని స్క్రిప్ట్ని ప్రాక్టీస్ చేస్తూ తనకు నా సార్ మీకు నచ్చిన విధంగానే వచ్చే వరకు ఎన్నిసార్లు అయినా చేస్తాననే ఒకే ఒక పట్టుదల విడవకుండా ఆయన నేర్చుకున్నాడు అనమాట. ఆ ముగ్గురు కలిసి, ఎవరైతే ముగ్గురు హీరో హీరో ఫ్రెండ్స్ ఉన్నారో అందరూ కలిసి ప్రతిరోజు ఈరోజు ఒకరోజు షూటింగ్ ఉందంటే ఆ షూటింగ్ డేస్లో ఎన్ని సీన్లు ఉన్నాయి, ఆ సీన్లు మేము నేర్చుకోవాలి, బాగా మీకు నచ్చిన విధంగా చేయాలి, కొత్తగా చేయాలి, డిఫరెంట్గా. నార్మల్గా ఒక సీన్ ఇచ్చేస్తే చేయడం వేరు, దాన్ని కొత్తగా చూపించడం వేరు, కొత్తగా చేయడం వేరు. ఇంకా ఏదో చూపించాలి, ఇంకా ఏదో పర్ఫార్మెన్స్ చేయాలనే ఒక ఆతృత అనేది ఉంటుంది కదా, అది వాళ్ళలో కనిపించింది అనమాట హీరోలో. నాకు చాలా బాగా చేశాడు. ఎన్నిసార్లు అయినా ఎన్ని టేకులు తీసుకున్నా తను బాగొచ్చే వరకు నేను చేస్తా, నాకు కావాలి అనే ఒకే ఒక భావన అయితే మనసులో పెట్టుకొని చాలా అద్భుతంగా అంటూ తను పర్ఫార్మెన్స్ చేశాడు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సినిమా చూసిన తర్వాత ఓకే, ఇది ఒక కొత్త హీరో సినిమా కాదు, ఇది ఇది ఒక మంచి హీరో సినిమా, ఇది ఒక మంచి కథ, ఇది ఒక మంచి కంటెంట్ అనేలా అనిపించిందనమాట సినిమా చూసిన తర్వాత. అంత అద్భుతంగా అవుట్పుట్ అయితే వచ్చింది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. తర్వాత చూసుకున్నట్టయితే డైలాగులు ఎస్కే సాలి రాశారనమాట. కన్నడకి డైలాగులు, నేను రాసినటువంటి తెలుగు డైలాగ్స్ని కన్నడకి రాయాలి కాబట్టి నేనే కొంతవరకు, నాకు కన్నడ బాగా ప్యూర్గా వస్తుంది వస్తుంది అయినా నేను కొంతవరకు రాయగలిగితే ఆయన కొంతవరకు దాన్ని చేశారు. సాంగ్స్ విషయానికి వస్తే పృథ్వీ ఒక సాంగ్ రాశారు, పృథ్వీ కుమార్ అనేసి ఒక సాంగ్ రాశాడు అనమాట. అది చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు వదిలినటువంటి పాట గురించి మనం చెప్పుకున్నాం. Kiran Wagh music director, Prashanth writer, Siri music ద్వారా సిరి సిరి మ్యూజిక్ కన్నడ అని టైప్ చేసిన తక్షణమే ఓపెన్ అయిపోతుంది అనమాట ఛానల్. అందులో వీడియోస్లోకి వెళితే ఆ సాగರದ అంచింద మించొందు హేళొಯ್ತು అనేసి వస్తుందన్నమాట. చాలా బాగుంది. సాగರದ అంచింద మించొందు హేళొಯ್ತು నన్నవಳು నీనెందు నా కుష్ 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 అనేసి ఒక సాంగు. అది తెలుగులో అనువదించాలంటే సాగರದ అంచింద మించొందు హేళొಯ್ತು, సముద్రపు అంచుల్లో మెరుపొకటి మెరిసింది, నన్నవಳು నీనెందు నా కుష్ కుష్ కుష్, నా పిల్ల నువ్వంటూ నా కుష్ కుష్ కుష్, ఖుషిగా ఉన్నాను అనేసి మీనింగ్ వస్తుందన్నమాట. వింటుంటేనే ఒక రకంగా ఇంపుగా ఉంటుందన్నమాట. అలాంటి మెలోడీ సాంగ్ చాలా బాగుందన్నమాట. దయచేసి మీరు ఒక్కసారి ఆ సాంగ్ చూసి ఎలా ఉందో చెప్పగలిగితే, ఈ సాంగ్ని హరిచరణ్ గారు పాడారనమాట. మనందరికీ తెలుసు తమిళ సింగరు హరిచరణ్, తెలుగులో కూడా చాలా పాటలే పాడాడు, మనకు అందరికీ తెలుసు. ఆవారా సినిమాలో కూడా అడడే వాన జడి వాన అనే సాంగ్ ఆయనే పాడాడు అనమాట. ఆయనే ఇందులో కూడా ఈ సాంగ్ను పాడాడు. చాలా బాగుందన్నమాట తన వాయిస్కి దీనికి పర్ఫార్మెన్స్ చాలా అంటే చాలా బాగానే వచ్చిందనమాట. దయచేసి మీరందరూ ఒకసారి ఈ సాంగ్ని చూసి ఎలా ఉందో చెబితే, నెక్స్ట్ ఇంకొక సాంగ్ రిలీజ్ చేసి, ఒక ట్రైలర్ రిలీజ్ చేసి సినిమా రిలీజ్ టయానికి ఖచ్చితంగా మేము తెలుగులో కూడా డబ్బింగ్ చేసి ఈ సినిమాని వదలాలనే ప్లాన్ చాలా ఉంది. మీ అందరూ మీరందరూ ఈ ఈ సాంగ్ని సక్సెస్ చేసినట్టయితే తెలుగులో ఈ సినిమాని కూడా అనువదించడానికి మేమందరూ కృషి చేస్తాం. ప్లీజ్ ఒకసారి చూసి మెసేజ్ పెట్టండి please. Thank you so much.